10వ డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థి పిల్లి కృష్ణమరాజుకు ఆ డివిజన్లో అపూర్వ స్పందన లభిస్తుంది. ఆయనకు మద్దతుగా 10వ డివిజన్ ప్రజలు స్వచ్ఛందంగా తరలివచ్చి ప్రచారం నిర్వహించి ఆశీర్వదించి సింహం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ 10వ డివిజన్లో కార్పొరేటర్ అభ్యర్థిగా సింహం గుర్తుపై పోటీ చేస్తున్న అభ్యర్థి పిల్లి కృష్ణమరాజు డివిజన్ పరిధిలోని నీలగిరి కాలనీ, చైతన్యపురి కాలనీలో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ అభివృద్ధే తన లక్ష్యమని, 10వ డివిజన్ ప్రజలు తనను ఆశీర్వదించి సింహం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తే డివిజన్ను నల్గొండలో కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ధి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్ రెడ్డి, కోమటిరెడ్డి ఉపేందర్ రెడ్డి, గుండబోయిన వెంకన్న, రవినాయక్, సంతోష్, ఆంజనేయులు, సబిత, ఝాన్సీ, రాములమ్మ, కోటేష్, నాగబాబు, మహేష్ గౌడ్, రుద్రాక్ష వెంకన్న, మల్లేష్, కిరణ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
పేట కృష్ణరాజమ్మ, 10వ వార్డు రామరాజు తమ్ముడిని. 10వ వార్డు నుంచి నేను సింహం గుర్తుగా పోటీ చేస్తున్నా.
సింహం గుర్తు మర్చిపోకుండా సింహం గుర్తు ఓటేసి గెలిపించాలమ్మా.
ఓకే.
మేడం, సింహం గుర్తు గుర్తుపెట్టుకోండి.
సార్ వెంకటేష్ సార్ నమస్తే.
సింహం గుర్తు మీద పోటీ చేస్తున్నా సార్. మళ్ళీ సింహం గుర్తు వచ్చింది మాకు.
ఇండిపెండెంట్.
బీజేపీ మనకి ఇవ్వలేదు.
ఇండిపెండెంట్. ఇయ్యలే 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 ఇయ్యకనే ఇబ్బంది అయింది కొంచెం చూడు ఈసారి.
ఇండిపెండెంట్గా మనం సింహం గుర్తు మీద పోటీ చేసినాం.
అమ్మ, మీ సహకారం ఉండాలి సార్ మాకు చాలా. ఈశాన్య మూల, ఈశాన్య మూల ఇదే మనకి ఇదే కాబట్టి మీ ఆశీర్వాదం ఉండాలి.
అమ్మ మర్చిపోవద్దు. వాళ్ళ తమ్ముడు
పెళ్ళి నా తమ్ముడు.
గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, సింహం గుర్తుకే, సింహం గుర్తుకే, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో, సింహం గుర్తుకే. కృష్ణరాజ గారి నాయకత్వం, కృష్ణరాజ గారి నాయకత్వం.
నన్ను ఆశీర్వదించండి. ఏదన్నా నేను చేసి పెడతాను. అన్నయ్య ఇంతమంది కౌన్సిలర్, ఇప్పుడు కూడా అన్నయ్య 8వ వార్డు నుంచి చేస్తున్నా, నేను ఇక్కడి నుంచి చేస్తున్నా.
సేమ్ ఇందాక లెక్కనే సేమ్ రిపీట్ ఇంకా.
అన్న అన్న ఈ అభిమానం ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
తప్పకుండా. అసలు పార్టీ అని కాదు కానీ.
నాయకత్వం, గుర్తు గుర్తుంచుకో, గుర్తు గుర్తుంచుకో.
ఇది పట్టుకోండి. Hi hi hi. రండి మీరు కూడా.